హాయ్ అండి, అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి శాస్త్రోక్తంగా మరియు ఆధ్యాత్మికంగా అనుసరించవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వీటి ద్వారా ధన, ఐశ్వర్యం, ఆనందం మరియు శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో తులసి కోట వద్ద లేదా దేవాలయంలో శ్రద్ధాభక్తులతో నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వంటి శ్లోకాలను నిత్యం పఠించాలి. లక్ష్మీదేవి స్వచ్ఛతను, నిర్మలతను ఇష్టపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంట్లో చెదలు, కష్టాలు రావద్దంటే ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా, సౌందర్యంగా ఉంచాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు కుంకుమ, చందనం ముగ్గు వేయడం మంచిది. అలాగే అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. బ్రాహ్మణులను, గురువులను, వృద్ధులను, నిరుపేదలను గౌరవించాలి. గోసేవ, ఆవులకు ఆహారం పెట్టడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో మంచి మాటలు మాట్లాడడం, పరుషమైన మాటలు మాని మంగళకరమైన మాటలతో ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, కలహరహిత వాతావరణం ఉండాలి. పాత బట్టలు, విరిగిన వస్తువులను ఇంట్లో ఎక్కువ కాలం ఉంచకూడదు. శనివారం రోజున పాలను, పెరుగును తినకూడదు. రాత్రి వేళల్లో ఒంటరిగా ఇంటి ముందు చెమ్మగిల్లిన నీళ్లు పోయకూడదు. అమ్మవారిని ఎల్లప్పుడూ కలకాలం ఇంట్లో ఉండేలా పూజించి కర్పూర హారతి ఇవ్వాలి. ధనత్రయోదశి ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీ పూజ చేయడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. దీపావళి పూజ. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు దీపావళి. ఈ రోజున ఆమెకు విశేష పూజలు చేసి ధన సంపదలకు మార్గం సుగమం చేయవచ్చు. ఈ మార్గాలను అనుసరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. శ్రద్ధాభక్తులతో పాటిస్తే మంచి ఫలితాలు తప్పక లభిస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.